సోషల్ మీడియాలో ఇది ఒకటి వైరల్ అవుతుంది. ఇది మల్లిగానికి సంబంధించి వైరల్ అవుతుంది. నాకు ఒక ఆయన పంపిండు, నేను కొంత దీన్ని పట్టించుకోలే, కానీ తర్వాత చదువుతా అంటే కొంతవరకు నాకెందుకో డౌట్ వచ్చింది. సూరన్న అని ఓ ఛానల్ పెట్టుకున్నాడు తమ్ముడు, సూరన్న టీవీ. ఇది వైరల్ అవుతుందన్న అని నాకు పంపించిండు. ఏది ఇది కేటీఆర్తో theenmar mallanna భేటీ సంభాషణ ఇదే. కేటీఆర్ తోటి theenmar mallanna కూర్చున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య సంభాషణ జరిగినప్పుడు ఏమొచ్చిందట అంటే చర్చకు పాలిటిక్స్ అనే ఒక పుస్తకం కూడా రాసిండు తమ్ముడు. పాలిటిక్స్ అనే ఒక పుస్తకం రాసి ఎన్నికలు వచ్చిన ఎక్కడెక్కడ ఎన్నికలు ఉంటాయో అక్కడ అన్ని పుస్తకం పంచొస్తాడు, అది కూడా ఉన్నది. అయితే ప్రధాన 10 అంశాలు ఏమొచ్చినాయట అంటే, కేసీఆర్ని తిట్టి తిట్టి ఓడగొట్టినా ఇప్పుడు revanth reddy ని తిట్టి తిట్టి ఓడగొడతాను, నేను చేరాల్సిన పార్టీలు అన్నీ అయిపోయినాయి, ఇక బీఆర్ఎస్ పార్టీ మాత్రమే మిగిలి ఉంది, నన్ను కూడా చేర్చుకోండి, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త అనే ముసుగేసుకొని పనిచేస్తా, నాకు అవకాశం ఇవ్వండి, బీసీ వాదం కోసం కలిసిన అని మీడియాకు చెప్పేస్తా, కానీ 6 గ్యారంటీలను ఇక నిలదీస్తా. అసలే జర్నలిస్టుల మీద revanth reddy పిచ్చ కోపంలో ఉన్నాడు, కేసీఆర్ నన్ను జైల్లో వేసినట్టు revanth reddy జైల్లో వేస్తే నాకు మద్దతు ఇవ్వండి. ఈ 6వ పాయింట్ భలే నవ్వచ్చిందే నాకు ఇది. చిలుక ప్రవీణ్ని తట్టుకోలేకపోతున్నా, ఆయన వల్లే నాకు చెడ్డ పేరు వస్తుంది, ఆయన్ని కొంచెం కంట్రోల్లో పెట్టాను కేటీఆర్ దగ్గర చెప్పిండట. Chiluka Praveen నన్ను విడిచిపెడతలేడు, నన్ను వాయించి వాయించి విడిచిపెడతాడు, రోజు కారం పొడి ఈపు మీద జల్లినట్టు జల్లి చింతబరగలు అందుకొని ఈపు మొత్తం సాఫ్ చేసినట్టు వాయిల్ బరిగలతోటి కొడతాండు, జర కంట్రోల్లో పెట్టండి అంటే నాకు కేటీఆర్ ఏమన్నా భాష, నాకేమన్నా కేటీఆర్ భాష అనే, లేకపోతే నేను బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకొని ఏమన్నా పార్టీలో సభ్యత్వం తీసుకున్నానా? నాకు గొంతు ఎవరు ఎందుకు మూస్తారా? నా గొంతు ఎందుకు మూస్తారు? చెప్పమని ఎవరన్నా ఫోన్ చేసి నాకు మళ్ళీ కానీ విమర్శించకుండా, మళ్ళీ కానీ అక్రమాలను నిలదీయకుండా ఇగో జర కంట్రోల్లో ఉండి అని ఎవ్వరు ఫోన్ చేస్తారు చేయమని ఒకసారి నాకు చేయమని చెప్తా. ఇది అసాధ్యం, ఇది జరగని ముచ్చట. ఇదిగా ఇది సరదాకు రాశిలో నిజంగా ఈ చర్చ జరిగిందో తెలియదు కానీ అనేక సోషల్ మీడియాలో ఇది వైరల్ అవుతుంది. ఈ పోస్టు ఆఖరికి నా దగ్గర దాకా వచ్చింది. బీసీ వాదం అని తీసుకొని వచ్చినా కానీ బీసీలో ఉన్నవారు కూడా సగం మంది బీఆర్ఎస్లో ఉన్నారు. నేను బీసీ వాదం గురించి మాట్లాడి ప్రయోజనం ఏమీ లేదు. వానికి తెలుసు, ఇది 100% కరెక్ట్ పాయింట్. బీసీ వాదం అని నువ్వు ఎంత మొత్తుకున్నా అనేక మంది బీసీలు ప్రాంతీయవాదానికి అంటగట్టబడి బీఆర్ఎస్ మద్దతుదారులుగా ఉన్నారు. కొంతమంది హిందుత్వం అనే ఒక సెంటిమెంట్ తోటి బీజేపీలో ఉన్నారు. కొంతమంది అవకాశాల కోసం బీఆర్ఎస్లో ఉన్నారు. ఇక బీసీలు ఎక్కడ బాయ్? ఏ పార్టీ బీసీలు ఆ పార్టీకే ఉండే. పో గట్నే తిరుగు, ఏ కాకివై తిరుగు, గాలికే తిరుగు. గాలికి తిరిగి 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 పిచ్చోని అయినాక మళ్ళీ ఏదో ఒక పార్టీ చూసుకొని అలా చేరు. ఇది 100% నిజం. ఇక కేసీఆర్ని ఓడగొట్టి తప్పు చేశాం అని చెప్తాను, కేసీఆర్ని తెలంగాణకు శ్రీరామ రక్ష అని చెప్తాను. నువ్వు చెప్పినా ఈక కానీ తోక కానీ, చెప్పకపోయినా ఈక కానీ తోక కానీ తెలంగాణ సాధనలో ప్రధాన పాత్ర కేసీఆర్దే. తెలంగాణకు ప్రస్తుతం చెప్తున్నా, తెలంగాణకు ప్రస్తుతం రక్షకుడు ఎవరు, మళ్ళీ ఎవరు కోరుకుంటారు ప్రజలు అంటే కేసీఆరే. కేసీఆర్ వస్తేనే తెలంగాణ పచ్చబడుతుంది. కేసీఆర్కు తెలంగాణ గురించి తెలిసినంతగా ఎవ్వడికి తెలియదు అనేది ఈ ప్రజలకు అర్థమైపోయింది కాంగ్రెస్ వచ్చినాక. కాబట్టి నువ్వు దీన్ని చెప్పినా చెప్పకపోయినా తెలంగాణ ప్రజలకు తెలుసు. బీజేపీ వారు కూడా దేకడం లేదు, ఎందుకంటే కేసీఆర్ని అమరవీరుల స్తూపం దగ్గర కట్టేస్తా అన్నాను, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీనే నాకు దిక్కు. ఏమో ఈ రస్సియే, ఏ రస్సియే అమరవీరుల స్తూప్కో వేలాడదీస్తాయే అని మాట్లాడింది ఢిల్లీ కార్యాలయంలో కండువా కప్పుకొని, బీజేపీ కండువా కప్పుకొని. అసలు వీన్ని అమరవీరుల స్తూపానికి కట్టేసి వాయిలు బరిగలు నాలుగు ఇరుసుకొచ్చి బెల్లం నీళ్ళు కాగబెట్టిన బెల్లం నీళ్ళు చల్లారినాక ఒంటి మీద పోసి నాలుగు దెబ్బేసి ఓ రోజు మొత్తం కట్టేసి వస్తే ఆ చీమలు, ఆ గండు చీమలని ఉంటాయి కదా దొడ్డి, ఆ గండు చీమలన్నీ పారాల వీని మీద. గప్పుడు కానీ బుద్ధి వస్తుంది. ఏదో ఒక స్టాండ్ మీద ఉండాలి కానీ గాడిది ప్రతి 15 రోజులకోసారి, ప్రతి నెల రోజులకోసారి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా, ఓ స్టాండ్ పాడు ఉండదు. నిన్ను అమరవీరుల స్తూపానికి కట్టేయాలి. అమరవీరుల స్తూపం కంటే ముందు నేను అంబేద్కర్ గారి విగ్రహానికి కట్టేయాలి. ఎందుకంటే ఆ మహాత్ముడి పేరు వాడడం వల్లే నీకు మాలా మాదిగలు నిన్ను తొందరగా నమ్మిండ్లు. కాబట్టి అంబేద్కర్ గారి బూట్లు ఉంటాయి చూడు, ఆ బూట్ల దగ్గర కట్టేయాలి నీ తలను. కట్టేసి ఈ వేడి బెల్లం నీళ్ళు పోసి ఇక వాయిల్ బరిగలతో చంపాలి నిన్ను. రేపటి నుండి మార్నింగ్ న్యూస్లో మొత్తం కాంగ్రెస్ పార్టీని తిట్టుడే తిట్టుడు, తిడుతూనే ఉన్నాడుగా. ఇక నువ్వు ఎన్ని తిట్టినా నీ భాగవతం తెలిసిపోయింది, నీ రంగు తెలిసిపోయింది. నువ్వు మళ్ళీ ఖచ్చితంగా వచ్చేసరికి కాంగ్రెస్లోకే పోతావు. ఇది 100% నిజం. నీకు revanth reddy మీద కోపం ఉన్నదని చెప్పేది ఒట్టిదే, పై పై మాటలు అవి. కానీ revanth reddy ని నువ్వు ప్రేమించినట్టుగా, revanth reddy ని నువ్వు లాలించినట్టుగా, revanth reddy కి నీ మీద ప్రేమ ఉన్నట్టుగా అసలు కాంగ్రెస్ పార్టీలో ఎవరికి లేదు. ఎందుకంటే మదియాష్కి గౌడ్ అనే చెప్పే పిసిసి అధ్యక్షుడు ఎవరు ఉండాలి అంటే పిసిసి అధ్యక్షుడు revanth reddy గారే ఉండాలని సూచించింది మొట్టమొదట చింతపండు నవీనే అని చెప్పే.
ముఖ్యమంత్రిగా ఎవరు ఉండాలని అందరూ కోరుకుంటా అంటే ముఖ్యమంత్రిగా ఉండవలసింది revanth reddy అని Chinthapadu naveen చెప్పిండు అనేది మధుయాష్కి గౌడ్ అనే చెప్పే. నీ బాధ అంతా ఏంటంటే అక్కడ ఉన్న మహేష్ కుమార్ గౌడ్ అని ఉన్నాడు కదా టీపీసీసీ అధ్యక్షుడు, ఆయనను తొలగించి నీ కులానికి సంబంధించిన వాళ్ళని పెట్టాలి, నిన్ను మంత్రి పదవి ఇవ్వాలి. గది నీ పోరాటం. నీ గురించి తెలియదా? అసలైన బీసీలను అందరినీ ముంచి నువ్వు ఎదగాలని చూస్తున్నావు దొంగ. నీ గురించి తెలియకపోవడం దొంగ, నువ్వు బట్టెవాజివి. నేను మొత్తము revanth reddy గారు చెప్పినట్టు చేయాలి నిన్ను.